Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc A H S అనగా చూసే కనుక B P T, B Sc M L T and B Sc paramedical courses అయినటువంటి, సో మనకి B Sc courses like operation theatre technology, cardiovascular technology, renal dialysis technology, occupation therapy, perfusion technology, so మొదలైనటువంటి కోర్సెస్ అయితే ఏవైతున్నాయో, సో ఇవన్నిటికి సంబంధించినటువంటి సో భారీ నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ అయింది అడ్మిషన్ కొరకి. సో ఈ యొక్క నోటిఫికేషన్ మనకు చూసుకున్నట్టయితే కనుక మీరు మీకు రిజిస్ట్రేషన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. ఎవరైతే సో ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా ఈ యొక్క ప్రొఫెషనల్ కోర్సెస్లో సీట్ సంపాదించాలని చెప్పేసి అనుకుంటున్నారో, సో తప్పకుండా వాళ్ళైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్కి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. సో వాళ్ళు చేసుకున్నారు, అయిపోయినది. సో నెక్స్ట్ జరిగే ప్రక్రియ ఏంటి అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, సో నెక్స్ట్ మనకు వచ్చేసి VERIFICATION అనేది జరుగుతుంది అనమాట. నేను నేను మొత్తం క్లియర్ కట్గా ఈ యొక్క వీడియోలో మీకు అయితే చెప్తాను. సో ఫర్ that ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టేసుకోండి. ఎందుకు అంటే సో మనకు అప్కమింగ్లో ఆన్ టైంకి మీకు అప్డేట్ కావాలి. సో VERIFICATION అవుతున్న టైంలో ఈ యొక్క VERIFICATION అనేది సరిగ్గా అవ్వలేదు, మాకు రీఅప్లోడ్ చేయమన్నారు. సో మేము మాకు మెసేజ్ వచ్చింది, మేము ఏం చేయమంటారు సో అని చెప్పి చాలా మందికి సతమతం అయితే అవుతారనమాట. సో వాళ్ళందరి కొరకి సో నేను ఏమంటున్నానంటే మీకు ఆన్ టైంకి ఇలాంటి అప్డేట్స్ పొందాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టేసుకుంటే ఏమవుతుందంటే, లైక్ నేను నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేశానో అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు మీ మీ యొక్క ఫోన్లో రావడం జరుగుతుంది. దాని ద్వారా మీరైతే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. సో ఇప్పుడైతే వీడియో అయితే బిగిన్ చేసేద్దాం friends. Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కోరికి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే కనుక మనకి ఈ విధంగా ఏదైతే అలైడ్ హెల్త్ సైన్సెస్ యొక్క ట్యాబ్ ఉందో దీనిలోకి వచ్చేసేయండి. సో ఫస్ట్ మీరు ఎవరైతే అప్లికేషన్ చేసేసుకున్నారో నెక్స్ట్ జరిగే ప్రక్రియ ఏంటి అన్న అంటే, సో ఈ విధంగా మీరు వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి రైట్ సైడ్ కార్నర్లో చూస్తే లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. చూడండి, నేను ఇక్కడ హైలైట్ అయితే చేస్తున్నాను. సో లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా లాగిన్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మీ యొక్క యూజర్ ఐడి ఎంటర్ చేయమంటారు. సో ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసే యూజర్ ఐడి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయమంటారు. సో మీ యొక్క పాస్వర్డ్, మీ యొక్క యూజర్ ఐడి ఎంటర్ చేసేయండి. సో ఎంటర్ చేసేసిన తర్వాత కింద క్యాప్చా ఉంది కదా, సో క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. సో కరెక్ట్గా ఎంటర్ చేసేసి లాగిన్ అన్న దానిపై క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చూస్తే కనుక మీకు వన్స్ లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా వస్తు వస్తుంది అనమాట. మీకు శాంపుల్ చూపిస్తున్నాను. Welcome అని చెప్పేసి అడుగుతుంది. సో welcome అని చెప్పేసి ఇక్కడ వస్తున్న టైంలో ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, దీనిపై క్లిక్ చేయండి. సో ఆ తర్వాత అయితే మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ సర్వీసెస్ అని చెప్పేసి ఉంది కదా, సో దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. So know your application status, know your payment status, print provisional application అని చెప్పేసి. ఇక్కడ ప్రింట్ ప్రొవిజనల్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంది కదా, దీన్ని మీరు టూ సెట్స్ ఆఫ్ కాపీస్ అయితే తీసి పెట్టేసుకోండి. సో హెల్ప్ అవుతుంది మీకు తర్వాత, ఓకేనా. సో ఇది మళ్ళీ టైం వచ్చేసిన తర్వాత లేదు అనకూడదు. ఇక్కడ నో your application status అని చెప్పేసి ఉంది కదా, అందరూ దీనిపై ఒకసారి అయితే క్లిక్ చేయండి. సో ఓకేనా. సో ఫ్రెండ్స్, ఒక్కసారి అప్లికేషన్ స్టేటస్ అనే దానిపై మీరు క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క నేమ్ వచ్చేసి మీ యొక్క జెండర్ ఇవన్నీ అయితే కనిపిస్తూ ఉంటాయి. Mobile number, email I D, so caste, transaction date, payment status వచ్చేసి అన్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ అని చెప్పేసి వస్తాయి. సో అప్లికేషన్ స్టేటస్ దగ్గర ప్రస్తుతానికైతే మీకు అప్లికేషన్ స్టేటస్ దగ్గర పెండింగ్ అప్లికేషన్ లేదైతే సో అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. సో వేర్ యాజ్ కొన్ని డేస్కి ఏమవుతుందంటే మీ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతున్న టైంలో, ఇప్పుడు అండర్ వెరిఫికేషన్లోనే ఉంది మీ యొక్క అప్లికేషన్ అనేది. సో ఆల్రెడీ స్టార్ట్ చేసేసినారు. సో ఇప్పుడు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఎలా జరుగుతుంది అంటే వివో వన్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇక్కడ వివో వన్ అప్రూవ్డ్ అని చెప్పేసి ఉంది కదా. సో వెరిఫికేషన్ ఆఫీసర్ వన్ ఉంటారు, వెరిఫికేషన్ ఆఫీసర్ టూ ఉంటారు అనమాట. సో వెరిఫికేషన్ ఆఫీసర్ వన్ వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో పైన పైన చూసేసి మీ యొక్క అప్లికేషన్ అనేది వివో వన్ అప్రూవ్డ్ అని చెప్పేసి ఇచ్చేస్తారు. సో సర్టిఫికేట్స్ అవన్నీ ఎవరు చూస్తారంటే V O two verification officer two వాళ్ళు సర్టిఫికేట్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూస్తారు. సో వాళ్ళకి కనుక బ్లర్గా కనిపించినది అనుకోండి, ఇప్పుడు బ్లర్గా కనిపించినది అనుకోండి, అప్పుడు ఏం చేశారంటే మళ్ళీ రీఅప్లోడ్ చేయండి అని రాస్తారు. లేదు సరిగ్గా అప్లోడ్ చేయలేదు, మీరు తప్పు తప్పు అప్లోడ్ చేశారు అంటే రిజెక్టెడ్ అని చెప్పేసి ఇస్తారు. సో ఆ యొక్క రిజెక్టెడ్ అని చెప్పేసి కూడా ఏ విధంగా ఉంటుంది ఏంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరు చూసే కనుక ఇక్కడ ఈ విధంగా చూడండి, ఇక్కడ మనకి అప్లికేషన్ స్టేటస్లో ఏమొచ్చిందంటే వివో టూ రిజెక్టెడ్ అని చెప్పేసి వచ్చింది. సో ఇప్పుడు మీరు అనుకోవచ్చు వివో టూ రిజెక్టెడ్ అని ఎందుకు వచ్చింది అంటే, సో మనం ఎప్పటికప్పుడు అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకుంటే కనుక మనకి ఎందుకు రిజెక్ట్ చేశారు ఏంటో అని తెలుస్తుంది. లైక్ కొంతమంది ఏంటంటే ఎంపీసీ వాళ్ళు దీనికి అప్లికేషన్ అప్లికేషన్ పెట్టేసుకుంటారు, సో మిగతా వాళ్ళు పెట్టేసుకుంటారు. లేదు కొంతమందికి వచ్చేసి అసలు సర్టిఫికేట్, బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ ఉండదు. సో వాళ్ళు బా మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేయండి అప్లోడ్ చేయండి అన్నప్పటికీ కూడా అప్లోడ్ చేయకపోతే వివో టూ రిజెక్ట్ చేశారనమాట, ఓకేనా. సో వివో వన్ అప్రూవ్ చేసినప్పటికీ వివో టూ వాళ్ళు అంటే వెరిఫికేషన్ ఆఫీసర్ వన్ వాళ్ళు అప్రూవ్ చేసినప్పటికీ వెరిఫికేషన్ ఆఫీసర్ టూ వాళ్ళు రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు అప్లికేషన్ అయితే చెక్ చేసుకోండి. లేదు రీఅప్లోడ్ చేయమంటున్నారు, ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు అప్లికేషన్ స్టేటస్లో వీళ్ళకి వీళ్ళ యొక్క hall ticket number, registration number, mobile number అన్నీ వచ్చినాయి, డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. ఇక్కడ స్టూడెంట్ యొక్క అప్లికేషన్ స్టేటస్లో చూస్తే కనుక స్టూడెంట్ రీఅప్లోడ్ అని చెప్పేసి వచ్చింది. సో స్టూడెంట్ రీఅప్లోడ్ అంటే మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే ఇలాంటి ఆప్షన్స్ కనిపించింది అనుకోండి, వెంటనే మీరు ఏం చేయాలి అంటే సో ఆ యొక్క మళ్ళీ ఈ యొక్క త్రీ లైన్స్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సో అక్కడ రీఅప్లోడ్ డాక్యుమెంట్ అని చెప్పేసి మీకు ఆప్షన్ అయితే ఎనబుల్ అవుతుంది అనమాట. అక్కడికి వచ్చేసి క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అయితే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి verification officer one sorry verification officer remarks అని అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏం అడిగినారు, upload both mark sheet of bridge course and vocational courses అని చెప్పేసి ఇచ్చారు. సో అంటే మీ యొక్క ఏదైతే డాక్యుమెంట్ అడుగుతున్నారో అప్లోడ్ చేయమని చెప్పేసి ఆ యొక్క డాక్యుమెంట్ నేమ్ అయితే ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో దాన్ని సింగిల్ పీడిఎఫ్ రూపంలో పెట్టేసి ఫైవ్ హండ్రెడ్ కేబీకి మించకుండా మీరు కంప్లీట్ చేసేసి సో ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ చూస్ ఫైల్ అని చెప్పేసి వస్తుంది, దానిపై క్లిక్ చేసి మీరు అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్ వ్యూ అని చెప్పేసి ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ కరెక్ట్గా ఉందా కాదా, అదేనా కాదా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అప్లై ఇక్కడ సబ్మిట్ అని చెప్పేసి ఉంది కదా, సబ్మిట్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా ఆ యొక్క సర్టిఫికేట్ అయితే రీ అప్లోడ్ అయిపోతుంది. సో ఎలాంటి టెన్షన్ లేదన్నమాట. సో ఇది ఎప్పుడు పాసిబుల్ అవుతుందంటే ఎప్పటికప్పుడు మీరు క్రాస్ చెక్ చేసుకుంటే పాసిబుల్ అవుతుంది. సో ఓకేనా, నేను చెప్పిన విధంగా మీరు లాగిన్ అయ్యేసి ఈ విధంగా చెక్ చేసుకుంటే పాసిబుల్ అవుతుంది అనమాట. సో నేను అందుకే ఏం చెప్తున్నా అంటే మీరు ఈ విధంగా వచ్చేసి ఇక్కడ నో your application status అనే దానిపై క్లిక్ చేసిన తర్వాత మీకు అలా కనిపిస్తుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అప్లికేషన్ స్టేటస్ ఇప్పటికీ చూసే కనుక రిజెక్టెడ్ అని చెప్పేసి వచ్చింది. వివో వన్ అంటే వెరిఫికేషన్ ఆఫీసర్ వన్ వాళ్ళు వెరిఫై చేసినప్పటికీ అప్రూవల్ ఇచ్చినప్పటికీ వెరిఫికేషన్ ఆఫీసర్ టూ వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో అందుకే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మీరు వన్స్ ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క సైట్లోకి వచ్చేసిన తర్వాత మీరు లాగిన్ అయితే అవ్వండి. ఈ విధంగా వచ్చేసి మీ యొక్క అలైడ్ హెల్త్ సైన్స్ అని చెప్పేసి ఉంది కదా, దానిపై క్లిక్ చేసి సో మీరు ఈ విధంగా వచ్చేసి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేసి మీరు లాగిన్ అయితే అవ్వండి. మీ యొక్క యూజర్ ఐడి అవన్నీ ఎంటర్ చేసేసి సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ మీకు ఆ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా, సో ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు డెఫినెట్గా సో ఎప్పటికప్పుడు మీరు ఇదైతే చేస్తూ ఉండాలి. ఎప్పుడు పాసిబుల్ అవుతుందంటే మీరు ఈ విధంగా క్రాస్ చెక్ చేస్తున్నప్పటికీ పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఏమొస్తుందంటే అప్లికేషన్ is pending అని వస్తుంది. లేదు అంటే అప్లికేషన్ స్టేటస్లో అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. బట్ కొన్ని రోజులకి మీకు అది మారొచ్చు, ఎందుకంటే వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత వెంటనే మీకు ఆ విధంగా అయితే వస్తుంది అనమాట. ఓకేనా, సో ఎలాంటి ప్యానిక్ అయితే అవ్వనికైతే వీల్లేదు, ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను కాబట్టి మీరు కేవలం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టేసుకుంటే సో ఎప్పటికప్పుడు నేను ఆన్ టైంకి మీకు అప్డేట్స్ వచ్చే విధంగా నేనైతే వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా, సో ఎలాంటి టెన్షన్ తీసుకోనికి అయితే అవసరం లేదు. సో మీరైతే హ్యాపీగా ఉండండి. ఓకేనా, సో నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతే it's enough, సరిపోతుంది. ఓకేనా friends, thank you thank you for watching this. Please share with your friends, ఎందుకు అంటే మనకి మనకి కూడా కొంచెం లైక్ మీ ఫ్రెండ్స్తోని కన్సిస్టెన్సీగా వీడియోస్ మీరు చూస్తూ ఉంటే నేను చేస్తూ ఉంటాను. సో ఆ విధంగా హెల్ప్ అవుతుంది కాబట్టి please share with your friends, వాళ్ళని కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వమని చెప్పండి. ఓకేనా, so that's it. Thank you thank you for watching this.